నేను గత 20 ఏళ్ళ నుంచి నేను తిరుపతిలో ఉన్నాను. అభివృద్ధి ఇక్కడ ఎంతో వెనుకబడిన ప్రాంతాలు, తాగునీరు సమస్య ఇక్కడ. గత నేను చిన్నప్పటి క్లాసులో కూడా ఒక సైకిల్లో నేను అచ్చంపేట, అందుకే ఇవన్నీ చూసి కూడా నాకు చాలా బాధ వేసింది. అలాగే పడితే ఏ రోజు సగం ఊరు మునిగిపోతుందో తెలియదు, ఒక ప్రాణం కూడా అక్కడే వదులుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రాచర్ల గేటు కూడా ఈరోజు నేను నెరవేరుస్తానేసి కూడా మాకు జిల్లా అధ్యక్షుడు మాటిచ్చారు. కాబట్టి ఇలాంటి సమస్యలు అందరూ కూడా ప్రజలను ఏమార్చేసి ఎమ్మెల్యేగా గెలిచేసి కోట్ల వాటికి అవకాశం ఇస్తే మేము ఏం చేస్తామనేది కూడా నీకు ఎగ్జాంపుల్ చెప్తాను. రాచర్ల గేట్ తీసుకుని రాచర్ల గేటు సమస్య అయితే ఏముందో తాగునీటి సమారాల మీరు ఎంతసేపు ఓటుకు 1000 రూపాయలు 2000 రూపాయలు తీసుకుని నాయకుని గెలిపి 6 మండలాలు తిరగడం జరిగింది. అప్పటికి కూడా మా గురువు గారు ఎవరంటే దానం నాగేందర్ సర్కిల్ ఉంది నాకు ఫ్రెండ్స్ సర్కిల్, ఎస్సీ ఎస్టీ కానీ యాదవ్లు కానీ అన్ని క్లాసులు రెడ్డిస్ కానీ నరేంద్ర మోడీ గారు చేసిన అభివృద్ధి పథకాలు కానీ ప్రతి సక్సెస్ అయినాయి. ముఖ్యంగా విశ్వకర్మ యోజన, విశ్వకర్మ 17 చేతి వృత్తుల కులాలకి 17 రకాలు స్కీమ్స్ పెట్టారు. అన్ని వచ్చే ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ స్కీమ్స్ అన్ని కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్లి చెప్పుకోవాలంటే వెనకాలేదు ముందు లేదు. కాబట్టి ఇది చాలా దౌర్భాగ్యం. ఈ రోజు కూడా ఇవన్నీ ఆయన కష్టాన్ని చూసి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మాకు నరేంద్ర మోడీ గారు ఆయన ప్రెసెన్స్ అయితే ఖచ్చితంగా మేమైతే బలంగా గిద్దలూరు సీటు మాత్రం బీజేపీ తరఫున ప్రెసిడెంట్ కూడా శివాడైనా ఒకటే మాకు హామీ ఇచ్చారు. ఒకవేళ బీజేపీ
లకు అందిస్తున్నటువంటి చేయూతను గురించి, మీ ఆలోచన విధానాన్ని గురించి.
రాబోయే రోజుల్లో కూడా వందల సంఖ్యలో మేము కూడా ధర్నా చేసేందుకు ఎవరు స్థలం కేటాయించకపోయినా భారతీయ జనతా పార్టీ తరఫున దుర్వినియోగం చేశారు ఫండ్. ఆ ఫండ్ అనేది డెవలప్మెంట్కి వాడలేదు. ఖచ్చితంగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.